Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి బ్రెడ్ పకోడా. చేయడం వచ్చేసి చాలా సింపుల్ అండ్ చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. దానికి వచ్చేసి నేను ఇక్కడ 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. అలానే క్యారెట్, క్యాప్సికము, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలానే ఉల్లగడ్డ ఒకటి బాయిల్ చేసి అయితే పెట్టుకున్నాను. ఉల్లగడ్డ అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఉత్త బ్రెడ్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా ఇలాగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే ఉడికిచ్చిన పొటాటో ఒకటి వేసుకున్నాను. దాని తర్వాత మనం ఇందాక ఏమేమైతే కట్ చేసి పెట్టుకున్నామో వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. లైక్ ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కట్ చేసి పెట్టాం కదా. సో ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. మనకి చాలా సింపుల్గా అయిపోతుంది, 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. నేను మేజర్ ఎవరికైనా కిడ్స్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఎక్కువ స్నాక్స్ రెసిపీసే చూపిస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇమీడియట్గా కూడా చేసేసుకోవచ్చు. సో క్యారెట్, క్యాప్సికము, అలానే పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాం కదా, అలా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. దాని తర్వాత వచ్చేసి కారం యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు, మీకు టేస్ట్ చూసి వేసుకోండి కారము, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసాం కదా. కొంచెం ధనియాల పొడి వేసాను, అలానే కొంచెం గరం మసాలా కూడా వేసినాను, కొంచెం జీలకర్ర. సో ఈ మసాలాలన్నీ మనం వేసిన తర్వాత లైట్గా ఆయిల్ వేసేసుకొని మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి పకోడా కన్సిస్టెన్సీ ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు, జస్ట్ అది మనకు కొంచెం ముద్దలాగానే ఉండాలి, మరి వాటరీ వాటరీగా మాత్రం అయిపోకూడదు. నేను మీకు చూపిస్తాను చూడండి, లైట్ లైట్గా వేసుకోండి. అండ్ ఫైనల్గా బైండింగ్ కోసం నేను ఇక్కడ బియ్యపు పిండి కొద్దిగా తీసుకున్నాను. బియ్యపు పిండి కూడా ఆప్షనలే, మీకు కావాలంటే క్రిస్పీగా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో అలా కన్సిస్టెన్సీలో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ ప్యాన్లో ఆయిల్ వేడి చేసి అయితే పెట్టాను. సో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా, సో దాన్నే పకోడా లాగా ఆ బ్యాటర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు, మనం షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు కావాలంటే. నేను ఇక్కడ తొందరగా అయిపోతుంది అనేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఎవరికన్నా ఆయిల్ ఎక్కువ తినడం ఇష్టం లేకపోతే నార్మల్ షాలో ఫ్రైగా కూడా చేసేసుకోవచ్చు. లైట్గా ప్యాన్ పైన ఆయిల్ స్ప్రెడ్ చేసేసి వేసేసినామంటే మనకు తొందరగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనము బ్రెడ్ బ్రెడ్ తీసుకున్నాం కదా, అది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. దానివల్ల మనం షాలో ఫ్రై చేసినా కూడా మనకు తొందరగా అయిపోతుంది. డీప్ ఫ్రై కాకుండా కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. సో మీకు కావాలంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. ఇలాగా కొన్ని కొన్నిగా తీసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది. సో bread pakoda అయితే మనకి రెడీ అయిపోయింది. So instant snack recipe. So kids కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలానే రిమైనింగ్ మనం పిండి ఏదైతే ఉందో సేమ్ అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేసిన వెంటనే కలపద్దండి, అలా కలిపితే బ్రేక్ అయిపోయింది. నాకు కూడా వేసిన వెంటనే కొద్ది కొద్దిగా మధ్యలో అది విడివిడిగా అయిపోయింది. బట్ పర్లేదు, అయినా కూడా ఫ్రై అయిపోయిందంటే తినేటప్పుడు క్రిస్పీగా తినడానికైతే బాగుంటుంది. మనకేం షేప్స్ రౌండ్ రౌండ్గా ఏం పనిలేదు. సో అది పకోడా కాబట్టి కొంచెం విడివిడిగా ఉన్నా కూడా తినడానికైతే క్రిస్పీగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్. సో చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. సో మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోద్దండి. అండ్ ఇంకేదైనా బ్రెడ్తో ఏదైనా డిఫరెంట్ రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అది అందరికీ ఈజీగా అవైలబుల్లో దొరికే ఐటమ్ అండ్ చాలా ఇష్టంగా కూడా తింటారు చాలామంది బ్రెడ్తో ఏదైనా స్నాక్స్ కానీ ఐటమ్స్ కానీ. సో మీకు అలా ఏదైనా అనిపించినా కూడా నాకు చెప్పడం అయితే మర్చిపోద్దండి కమెంట్ సెక్షన్లో. Thanks for watching.